హలో అండి అందరికీ, welcome back to my channel. This is Lalitha from LalithaTalks. 144 సంవత్సరములకు ఒకసారి వచ్చే మహాకుంభమేళ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. మన భారతదేశం పేరైతే ప్రపంచమంతటా మారుమ్రోగిపోయింది. జనవరి 13 సంక్రాంతిన ప్రారంభమై ఫిబ్రవరి 26న మహాశివరాత్రిని జరుపుకొని మరీ ముగిసింది. అంతటి మహా కార్యక్రమానికి నేను కూడా వెళ్ళడం నిజంగా చాలా అదృష్టం. నేను అసలు వెళతానా అని అనుకోలేదు. వెళ్ళేంత వరకు, బస్సు ఎక్కేంత వరకు డౌటే. బట్ 63 కోట్ల మంది హాజరయ్యి పుణ్యస్నానం చేసిన చోటికి నేను కూడా ఫైనల్గా వెళ్ళాను. అంతటి భాగ్యం కలిగించినందుకు నిజంగా దేవుడికి thanks చెప్పుకోవాలి. ఈ జర్నీ గురించి, prayagraj గురించి ఈ వీడియోలో అయితే ఉంది. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. అంతకుముందు నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ మా జర్నీ అయితే యాదగిరిగుట్ట నుంచి స్టార్ట్ అయింది. మేమైతే హైదరాబాద్ నుంచి డైరెక్ట్ యాదగిరిగుట్టకైతే చేరుకున్నాము. ఎందుకంటే మేము ట్రావెల్స్లో వెళ్ళాము. ఏపీ నుంచి బస్ రావడం వల్ల ఏపీ బస్ డైరెక్ట్ యాదగిరిగుట్టకు చేరుకుంది. సో కాబట్టి మేమైతే హైదరాబాద్ నుంచి డైరెక్ట్ యాదగిరిగుట్టకి వెళ్ళి అక్కడ ఆ లక్ష్మీనరసింహ స్వామిని అయితే దర్శనం చేసుకొని మా జర్నీ అయితే స్టార్ట్ చేశాము. యాదగిరిగుట్ట దిగంగానే ఇలా వంట మనుషులు అయితే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఎందుకంటే రెండు బస్సులు టైఅప్ అయ్యి మరి ఈ విధంగా అయితే వంట చేస్తున్నారు. మొత్తం 80 మందికి వీళ్ళు వంట చేస్తున్నారు. సో ఇలా రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ ప్లేస్ చూసుకొని, వాటర్ ఉన్నాయా లేవా అని చూసుకొని మరి వీళ్ళైతే కనుక డిన్నర్ కావచ్చు, లంచ్, టిఫిన్ ఇలా మొత్తం అన్నీ మాకైతే చాలా బాగా అరేంజ్ చేసి పెట్టారు. మొదటిగా అయితే యాదగిరిగుట్టలో ఆ లక్ష్మీనరసింహ స్వామిని దర్శనం చేసుకొని డైరెక్ట్ ప్రయాగ్రాజ్కి వెళుతూ మధ్యలో జబల్పూర్ వద్ద ఆగి ఆ పవిత్ర నర్మదా నదిలో స్నానం ఆచరించి అక్కడి నుండి మనమైతే డైరెక్ట్ మహాకుంభమేళ దగ్గరికైతే వెళ్ళాము. సో మధ్యలో తినడానికి బ్రేక్ తీసుకున్నప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేశాము. పంట పొలాల దగ్గర, హైవే మీద లంచ్, డిన్నర్, టిఫిన్ ఇలా చాలా ఆహ్లాదకరంగా సాగింది మా జర్నీ. సో ఫైనల్గా మేము ప్రయాగ్రాజ్కి అయితే చేరుకున్నాము. చేరుకోగానే నాకైతే ఒక ఎగ్జైట్మెంట్గా నేను ఫీల్ అయ్యాను అనమాట. సో మేమైతే ఇక్కడ ఆటో మాట్లాడుకున్నాం డైరెక్ట్ త్రివేణి సంగమంకి. ఆటో అయితే ఒక్కొక్కరికి 150 ఛార్జ్ చేశారు వాళ్ళు. కానీ త్రివేణి సంగమం దగ్గరికి తీసుకెళ్తామని చెప్తారు, కానీ అక్కడి వరకు మనల్ని తీసుకెళ్లరు, మధ్యలోనే దింపేస్తారు. అక్కడి నుంచి మనం మళ్ళీ టూ వీలర్ కానీ ఇంకొక ఆటో కానీ ఎక్కాల్సి ఉంటుంది. సో డబ్బులు అయితే చాలానే ఖర్చు అయ్యాయండి మాకైతే కనుక. ఎందుకంటే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలిస్తేనే ఇట్లా వెళ్ళాలి. సో మనం టూ వీలర్లో వెళ్తేనే డైరెక్ట్ అంటే 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనల్ని దింపుతారు టూ వీలర్ అయితే. సో ఇలా ఆటో ఎక్కడం వల్ల మనల్ని సగం వరకే తీసుకెళ్తారు, అక్కడి నుంచి మళ్ళీ నడవాల్సి ఉంటుంది. సో మేమైతే ఇలా ఆటో మాట్లాడుకొని వెళ్ళాం. సో మా పక్కన చూడండి, సో బై వాక్ వెళ్తున్నారు త్రివేణి సంగమం దగ్గరికి. కానీ చాలా దూరం ఉంది. ఈ ఆటో దగ్గర నుంచి త్రివేణి సంగమంకి 15 కిలోమీటర్స్ ఉంటుంది. కొంతమంది నడుచుకుంటూ వెళ్తున్నారు, సో ఇంకొంతమంది బైక్లో వెళ్తున్నారు. మేమైతే ఆటో ఎక్కాము. కానీ ఆటో అయితే చాలా దూరంలోనే మమ్మల్ని దింపారు. ఇక్కడ నుంచే వెళ్ళాలి, మీరు అటు సైడ్కి వెళ్ళడానికి కుదరదు, మేము అటు సైడ్ వెళ్ళడానికి కుదరదు ఆటో వాళ్ళు అని చెప్పారు వాళ్ళు. మేము చేసేది ఏమీ లేక అక్కడే దిగేసాము. కానీ మేము దిగిన దగ్గర నుంచి త్రివేణి సంగమంకి మళ్ళీ ఒక 5 కిలోమీటర్స్ ఉంది. అంత దూరం నడవాలంటే ఎండకి మేమైతే ఇంకా అసలు మాకు ఓపిక లేదు జర్నీ చేసి. కాబట్టి మేము అక్కడ మధ్యలో దిగేసి మళ్ళీ టూ వీలర్ని మాట్లాడుకున్నాము. సో ఇక్కడ బోర్డు అయితే కనిపిస్తుంది చూడండి, 4 కిలోమీటర్స్ అని మమ్మల్ని ఇక్కడే దింపాడు. కానీ ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఈ ట్రాఫిక్ నుంచి మనం బయటపడడం ఎలానో ఆలోచిస్తున్నాం ఫస్ట్. కానీ దిగంగానే మనకు ఫెసిలిటీస్ అనేవి చాలా ఉన్నాయండి. లేడీస్కి కావచ్చు, జెంట్స్కి కావచ్చు, సపరేట్ సపరేట్ బాత్రూమ్స్ ఉన్నాయి. సో అక్కడ స్టే చేయడానికైనా మనకి అఖాడాస్ ఉంటాయి కదా, సో అవి కూడా ఉన్నాయి. సో నాగసాధువులందరూ ఎవరూ కనిపించలేదు, ఎందుకంటే ఆల్రెడీ అందరూ స్టార్టింగ్లోనే వచ్చి వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళందరూ ఎవరు కనిపించలేదు. మేము ఎండింగ్లో వెళ్ళడం వలన అక్కడ జనాలు కూడా కొద్దిగా తగ్గారనిపించింది. సో మేము చూడండి ఇక్కడ ఆటో వాడు దింపాడు కదా మమ్మల్ని. మళ్ళీ మేము బైక్ మాట్లాడుకున్నాం. మళ్ళీ బైక్ వచ్చేసి మాకు 150 రూపీస్ అనమాట. అంటే 4 కిలోమీటర్స్ ఉంది. మేము ఆటో దిగిన దగ్గర నుంచి 4 కిలోమీటర్స్ ఉంది త్రివేణి సంగమం. అక్కడి వరకు మళ్ళీ మేము ఇలా బైక్ ఎక్కాము. సో చాలా ఫన్నీగా అనిపించింది మాకైతే. ఇక్కడ చూడండి చుట్టుపక్కల అంటే లెఫ్ట్ రైట్ రెండు సైడ్లు మీరు ఒక్కసారి గమనించండి. అక్కడ స్టే చేయడానికి గూడారాలు వేసుకొని ఉంటారు, గుడిసెలు ఉంటాయి. సో వాటిలలో మనం స్టే చేయొచ్చు. చాలా బాగుంది, నీట్గా కూడా ఉంది. బైక్ వాళ్ళు కూడా మమ్మల్ని త్రివేణి సంగమం దగ్గర అయితే దింపలేదండి, మధ్యలోనే దింపేసి వెళ్ళిపోయారు. పోలీసులు అక్కడి నుంచి పంపించలేదనేసి మేము మళ్ళీ వాక్ స్టార్ట్ చేసాము. సో ఫైనల్గా అయితే ఇక్కడ ఒక చోట ఆగాము మేము. సో కొంచెం ఏదైనా ఫ్రెష్ అప్ అయ్యేసి టిఫిన్ తినేసి వెళ్దాం అనుకున్నాము, ఎందుకంటే చాలా లేట్ అవుతుంది, మనం నడవాలి, మళ్ళీ ప్లస్ త్రివేణి సంగమం దగ్గరికి వెళ్ళాలంటే చాలాసేపు పడుతుంది, మళ్ళీ రిటర్న్ రావడానికి కూడా టైం పడుతుంది. కాబట్టి కొంచెం ఏమన్నా తిని వెళ్దాం అనుకున్నాం మేము. సో అందుకనేసి ఇక్కడ ఫ్రెష్ అప్ అయ్యాము. సో ఇక్కడ చూడండి, ఇవన్నీ నేను అక్కడ పర్సనల్గా వెళ్ళి మరీ వీడియో తీశాను. ఇక్కడ ఒక్కొక్క కార్ట్ వచ్చేసి మనకి 100 రూపీస్ అంట. సో అది 24 అవర్స్కా లేదంటే 1 అవర్కా అనేది చెప్పలేదు నాకు, ఎందుకంటే అక్కడ ఎవరినైనా అడుగుదాం అనుకుంటే ఎవరు లేరు. అక్కడ ఉన్న వాళ్ళు పిలిగ్రిమ్స్ ఉంటారు కదా, వాళ్ళని అడిగా నేను. వాళ్ళు జస్ట్ 5 అవర్స్ అయిందంట వచ్చి, వాళ్ళకు 100 రూపీసే ఛార్జ్ చేస్తారంట. కానీ చాలా ఎక్సలెంట్ కదా, 100 రూపీస్కి 5 అవర్స్ అంటే నాకు తెలిసి ఒక రోజుకి మొత్తం ఉంటుంది అనుకుంటున్నా నేను 100 రూపీస్. సో ఏది ఏమైనా మొత్తానికి అన్నీ ఖాళీ అయ్యాయి కార్ట్స్ అన్నీ. సో దారి పొడవున అయితే మనకి ఫుడ్ లభిస్తుంది. టిఫిన్ అయినా కావచ్చు, లేదంటే ఏదైనా స్ట్రీట్ ఫుడ్ అయినా సరే ఏదో ఒకటి తిని వెళ్ళడం బెటర్ అనిపించి మేమైతే ఇలా తింటున్నాము. సో ఫైనల్గా అయితే నడిచి నడిచి ఆర్ఎల్ ఘాట్కి అయితే చేరుకున్నాము. ఇక్కడి నుంచే మనము త్రివేణి సంగమంకి వెళ్ళాల్సి ఉంటుంది. సో బోట్ అయితే కనుక చాలా డబ్బులు అడుగుతారని పర్ పర్సన్ 2000 అడుగుతారు. సో కొంతమంది 1000 రూపీస్ ఇచ్చారు, కొంతమంది 1200 ఇచ్చారు, కొంతమంది 1500 ఇచ్చారు. సో ఏది ఏమైనా అంత దూరం వెళ్ళిన తర్వాత త్రివేణి సంగమంకి వెళ్ళి స్నానం చేయకపోతే ఎలా చెప్పండి. కాబట్టి చాలా డిమాండ్ చేశారనమాట బోట్ వాళ్ళు. సో దారి పొడవున కూడా మనకి ఈ విధంగా చిన్న చిన్న దుకాణాలు కూడా కనిపిస్తాయి.
సో మాతో పాటు బోట్ ఎక్కిన వాళ్ళైతే చపాతీ తీసుకొని వచ్చారు. ఈ చపాతీ ఇట్లా వాటర్లో వేస్తుంటే వాటి వెంబడి పక్షులన్నీ తినడానికి ఎలా వస్తున్నాయి చూడండి. సో చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంది. ఈ విధంగా చూస్తుంటే ఏదో మూవీస్లో చూస్తుంటాం ఇంత బ్యూటిఫుల్ అయిన ప్లేసు. సో ప్రత్యక్షంగా చూడడం అయితే ఇదే ఫస్ట్ టైము. నాకైతే చాలా బాగా అనిపించింది.
మహాకుంభమేళలో మనమైతే బోట్ ప్రయాణం చేస్తున్నాము. ఆ త్రివేణి సంగమం దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో ఈ బోటు ప్రయాణం అయితే చాలా బాగుంది. 144 సంవత్సరములకు వచ్చే ఈ మహాకుంభమేళలో త్రివేణి సంగమం దగ్గరికి వెళ్ళడం ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనము ఆ కిలోమీటర్ల కిలోమీటర్ అంటే 1100 1200 కిలోమీటర్ల దూరం నుంచి మనం ప్రయాణం చేస్తూ వస్తాం కదా. కొంతమంది 2000 3000 కిలోమీటర్ల దూరం నుంచి కూడా వస్తున్నారు. సో ఫారినర్స్ కూడా ఈ మహాకుంభమేళకు రావడం ఒక గొప్ప విశేషం. మనకందరికి చాలా గర్వకారణం అని కూడా చెప్పుకోవచ్చు. మన భారతదేశంలో, మన ఇండియాలో ఇంతటి మహాకార్యం జరుగుతున్నందుకు నాకైతే చాలా ఆనందంగాను ఎక్సైట్మెంట్ గాను ఉంది. సో ఇక్కడ చుట్టూ ఉన్న వాటర్ చూడండి ఒకసారి. గంగా, యమున, సరస్వతి కలయికనే త్రివేణి సంగమం. ఈ త్రివేణి సంగమం ప్రయాగ్రాజ్లో ఉంటుందని ప్రతి ఒక్కరికి తెలుసు కదా. ఈ ప్రయాగ్రాజ్కి వచ్చి ఈ త్రివేణి సంగమం దగ్గరికి వెళ్ళడం అంటేనే చాలా బాగుంది. సో నేనైతే అసలు అనుకోలేదు మహాకుంభమేళకు నేను కూడా వస్తాను అనేసి నేను అసలు అనుకోలేదన్నమాట. సో ఎట్టకేలకు ఆ శివయ్య అయితే కనుక నన్ను ఆజ్ఞాపించాడు ఇక్కడికి రావాలని. ఎందుకంటే శివాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అంటారు కదా, అందువలనే ఆ శివుడు ఆజ్ఞాపించడం వల్లనే ప్రతి ఒక్కరూ ఏదైనా కానీ చేస్తారు అన్న నమ్మకం అయితే నాకు కలిగింది. సో ఇక్కడ చుట్టూ చూడండి ఎంత బాగుందో చూడండి. సో బోటింగ్ జర్నీ కూడా చాలా బాగుంది. మా వాళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారు.
త్రివేణి సంగమం దగ్గరికి వెళ్ళాలంటే మనం ఎక్కిన బోట్ అయితే ఒక చోట పార్కింగ్ చేస్తారు. ఇదంతా పార్కింగ్ చేస్తారు. సో ఇక్కడ నుంచి మనము కొంచెం ఒక 100 మీటర్స్ నడుచుకుంటా త్రివేణి సంగమం దగ్గరికి వెళ్ళాలి. అంటే ఆ మూడు నదులు కలిసే చోటు ఇదే అన్నమాట. సో ఇక్కడే మనము స్నానం ఆచరించాలి. మహాస్నానం ఆచరించే ప్లేసే ఈ త్రివేణి సంగమం. సో గంగా, యమున, సరస్వతి మూడు నదులకు ఇలా నమస్కారం చేసి ఆ పుణ్యస్నానం అనేది ప్రతి ఒక్కరూ ఇక్కడికే వచ్చి ఆచరించడం అనేది చాలా గొప్ప విషయం. సో అందులో మేము కూడా భాగస్వామ్యం అవ్వడం చాలా మనకు అదృష్టంగా మనం భావించవచ్చు. ఇక్కడ వాటర్ అయితే మోకాళ్ళ లోతు వరకు కూడా లేవు, కానీ లోపలికి మునిగితే ఆ ఫోర్స్కి, వాటర్ ఫ్లో ఫోర్స్కి అయితే మనకి ఒక చోట మునిగితే ఇంకొక చోట లేస్తున్నామా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది.
త్రివేణి సంగమం దగ్గర అయితే ఇప్పుడే పుణ్యస్నానం అనేది అయిపోయింది. సో ఆ భగవంతుని ఆశీస్సులు నాతో పాటు మీ అందరికీ కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కుంభమేళ జర్నీ అయితే కనుక నాకు జీవితాంతం ఒక స్వీట్ మెమరీగా అయితే గుర్తుకుండిపోతుంది. సో ఇక్కడికి రావడం నిజంగా నిజంగా చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 144 సంవత్సరములకు ఒకసారి వచ్చి మహాకుంభమేళకి నేను కూడా హాజరవ్వడం, ఇక్కడ స్నానాలు చేయడం, ఆ దేవుణ్ణి స్మరించుకోవడం, సో ఇవన్నీ చూసుకున్నట్లయితే చాలా మెమరబుల్ మూమెంట్ అని చెప్పుకోవచ్చండి.
సో ఒక్కసారి నా వెనకలు చూడండి, త్రివేణి సంగమంలో స్నానం ఆచరించి సో జనాలందరూ అయితే రిటర్న్ అవుతున్నారు. సో మనం 1 మంత్ ముందు వచ్చినా 10 డేస్ ముందు వచ్చినా ఈ విధంగా చూడకపోయిండే వాళ్ళం. జనాలు అనే వాళ్ళు అంతమంది ఉన్నారు. ఇక్కడ వాటర్ని ఒక్కసారి గమనించండి, గంగా యమున వేరు వేరే కలర్స్ ఉన్నాయి చూడండి, రెండు కలిసే చోటు ఇక్కడ. సో అంతర్భాగంలో సరస్వతి నది కలుస్తుంది. సో లోపలైతే కనుక అంతర్భాగంలో కలుస్తుంది కాబట్టి గంగా, యమున, సరస్వతి త్రివేణి సంగమం అంటారు. ఎగ్జాక్ట్లీ మనం ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఇదే అన్నమాట త్రివేణి సంగమం. సో మా జర్నీ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది. ఇక్కడ ఇంతటి ఆహ్లాదకరమైన వాతావరణం అయితే చాలా బాగా నచ్చింది నాకు. సో ఇంకొకసారి మళ్ళీ ఇలాంటి చోటుకి ప్రశాంతంగా రావాలని అనిపిస్తుంది అనమాట. సో చూద్దాం, మళ్ళీ శివాజ్ఞ ఉంటే ఖచ్చితంగా మళ్ళీ త్రివేణి సంగమం దగ్గరికి మళ్ళీ వద్దాము. సో వీడియో అయితే ఇదే అండి, చాలా నచ్చింది అనుకుంటున్నా. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఇక్కడైతే బొట్టు పెట్టించుకుంటున్నాం మేము. ఈ బొట్టుకైతే ఒక ఆధ్యాత్మికత అనేది చోటు చేసుకుంది. ఇక్కడికి ప్రయాగ్రాజ్కి వచ్చిన వాళ్ళందరూ ఇలా బొట్టు పెట్టుకోవడం వల్ల నిజంగా మన హిందుత్వాన్ని నిలబెట్టిన వాళ్ళం అవుతాం మనం అందరము. ఈ మహాకుంభమేళ జర్నీలో మేము ఇంకా చాలా ప్రదేశాలు అనేవి చూసామండి. కాశీ, అయోధ్య ఇలా. సో ఆ వీడియోస్ అన్నీ కూడా నేను నా ఛానల్లో అప్లోడ్ చేశాను. ఖచ్చితంగా మీరైతే లింక్ ఓపెన్ చేసి చూడండి. అలాగే నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి. Bye bye.